అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, మరొక టాపిక్ మనీ, డబ్బు. అదేనండి ఎకనామీ. Okay, finance. Friends, ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్యామిలీలో ఉన్న సమస్య ఇదే, మనీ. మనీ లేకుండా బాధపడుతూనే ఉన్నారు, డబ్బులు లేకుండా బాధపడుతున్నారు, సో ఇన్కమ్ లేకుండా బాధపడుతూనే ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్, నువ్వు ఒక కారణం చేత ఈ భూమి మీదకి వచ్చావు, అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకో. పేదవాడుగా పుట్టినందుకు నువ్వు బాధపడద్దు, కానీ పేదవాడుగా నువ్వు చనిపోతే అది ఎప్పటికీ ఎప్పటికీ కూడా క్షమించరాని నేరం. ఫ్రెండ్, నువ్వు పేదవాడుగా పుట్టినందుకు బాధపడద్దు, పేదవాడిగా చచ్చిపోతే నువ్వు బాధపడాలి. ఓకే ఫ్రెండ్, నువ్వు ఒక కారణం చేత ఈ భూమి మీదకి వచ్చావు. ఫ్రెండ్, ఏదో చాలీ చాలని బ్రతుకుతో, చాలీ చాలని జీవితాలు, చాలీ చాలని డబ్బుతో నువ్వు సర్దుకుపోవద్దు. ఓకేనా? నువ్వు నువ్వు తక్కువ చేసుకోవద్దు, నువ్వు నువ్వు ఎప్పటికి కూడా దూషించుకోవద్దు. ఏ నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేనేం చేయలేను, నా వల్ల కాదు ఇది, నేనేం చేయలేను, నాకు రాదు, నేను ఇంతే, నాకు 10,000 వస్తే చాలు, 5,000 వస్తే చాలు. సో అక్కడే నువ్వు ఆటోమేటిక్గా నువ్వు ఇంకా పూర్ అవుతున్నావు, ఇంకా పూర్ అవుతున్నావు. ఫ్రెండ్, ఒకటి గుర్తుపెట్టుకో, పూరుగా నువ్వు జీవించొద్దు. పూర్ ఫ్యామిలీ పుట్టినా కానీ నువ్వు పూరుగా జీవించొద్దు, రిచ్గా జీవించు, రిచ్గా ఆలోచించు. ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. సో రిచ్గా జీవించడానికి ఒక మంచి ప్లాన్ నా దగ్గర ఉంది. ఎందుకంటే మీ పని మీరు చేసుకుంటూ, మీ జాబ్ మీరు చేసుకుంటూ, మీ వర్క్ మీరు చేసుకుంటూ కూడా ఈ రిచ్గా జీవించడానికి అన్ని అవసరాలు, మన ఇంట్లో అవసరాలు అన్నీ తీరుతాయి అనమాట. సో ఫ్రిడ్జ్ లేని వాళ్ళకి ఫ్రిడ్జ్ కొనుక్కోవచ్చు, మంచి టీవీ, LED TV కొనుక్కోవచ్చు, మంచి కారు కొనుక్కోవచ్చు, మంచి గోల్డ్ కొనుక్కోవచ్చు. సో ఇది రిచ్గా ఎదగటానికి ఒక మంచి ఫార్ములా నా దగ్గర ఉంది ఫ్రెండ్. సో నువ్వు పూర్ ఫ్యామిలీ నుంచి వస్తే, ఒక మిడిల్ క్లాస్ అయితే, నువ్వు ఎలా అయినా ఏ క్యాస్ట్లో ఉన్నా కానీ నువ్వు పూర్గా ఉంటే, అంటే నీకు చాలీ చాలని జీవితంతో నువ్వు బ్రతుకుతుంటే, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయొద్దు, చూడండి. మన దగ్గర ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములాను మీరు పాటిస్తే, ఆ ఫార్ములాను మీరు అప్లై చేసుకుంటే మీ జీవితంలో 100% రిచ్గా ఒక వన్ ఇయర్లో రిచ్గా మీరు జీవించవచ్చు, రిచ్గా. ఓకే ఫ్రెండ్, సో కాబట్టి నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, నువ్వు పూర్ అనుకోవద్దు, నేను పేదవాడిని అనుకోవద్దు, నా వల్ల కాదు అనుకోవద్దు, నేనేమి చేయలేదు అనుకోవద్దు. కానీ నువ్వు చేయగలవు. నేను చెప్తున్నా, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు.
నీకు నీ మీద నమ్మకం ఉందో లేదో కానీ నీకు నా మీద నమ్మకం ఉంది. ఫ్రెండ్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. నేను ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి సాధించడానికే ఈ లోకానికి వచ్చా. సో కాబట్టి మీ ఫ్యామిలీకి నువ్వు సపోర్ట్గా ఉండాలంటే, మీ ఫ్యామిలీకి నువ్వు ఒక వెన్నుముకగా ఉండాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు నీ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాల్సిందే. నీ ఫ్యామిలీ గురించి నువ్వు థింక్ చేయాల్సిందే ఫ్రెండ్. కాబట్టి నేను చెప్పి ఈ ఫార్ములాలు మీరు పాటించండి. తప్పకుండా 1 ఇయర్ లోపల లక్షాధికారులు అవుతారు, మీరు లక్ష్యాలను సాధించుకుంటారు. ఒక ఫ్రెండ్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.